సినీ నటి నివేద పేతురాజ్ అంటే సినీ ఇండస్ట్రీలో పరిచయం అక్కర్లేదు అయితే ఆమె తాజాగా పోలీసులతో వాగ్వాదానికి దిగిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఆమె వెళ్తున్న కారణం పోలీసులు ఆపి తరఖీ చేయాలి డిక్కీ ఓపెన్ చేయాలని కోరగా ఆమె అందుకు నిరాకరించారు అది పరువుకు సంబంధించిన మ్యాటర్ అని మీకు చెప్పిన అర్థం కాదని పోలీసులతో వాగ్వాదానికి దిగారు పక్కనే ఓ వ్యక్తి ఇదంతా రికార్డు చేయగా అతనిపై ఫైర్ అయ్యారు కొలేట్ చేయండి ఫిలి సెక్షన్ కోడ్ పోతవు మా యోషనా ప్రోటోకాల్ పోతవు ఇటు ఓపెన్ చేస్తా మేడం ప్లీజ్ గమనించండి ఇది కొద్ది తెలునా ఒక్కొక్కటి జుట్టుగా ప్లీజ్ ఓపెన్ చేయండి ఈ ఓపెన్ చేయమటపి టూసర్ ప్లీజ్ ఇటు ఓపెన్ చేయండి ప్లీజ్ అద్దం చూస్తుంది ఇది paru కి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద ట్రంక్ ఆర్ మేడం ప్లీజ్ ఎక్కి ఓపెన్ చేసి మా చేసుకుంటాం ఆర్ యు రికార్డింగ్ రికార్డింగ్